వివిధ మోర్చాల నాయకులు, హైదరాబాదు పరిసర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి కార్యకర్తలందరూ కూడా పేరు పేరున వారికి నమస్కరిస్తూ, మీడియా మిత్రులు పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మరి సోదర సోదరులందరూ కూడా స్వాగతిస్తూ, భారతీయ జనతా పార్టీ నిన్నటి వరకు కూడా ఎన్నికల ప్రక్రియలో పూర్తిగా నిమగ్నమై మరుసటి రోజే ఫలితాలకు రాకముందే మన రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారి యొక్క ఆదేశం మేరకు ధర్నాకు ఉపక్రమించడం అంటే భారతీయ జనతా పార్టీ ప్రజా సమస్యల మీద, ప్రజా శ్రేయస్సు కోసము, ప్రజాక్షేత్రంగా ఏ రకంగా ఈరోజు పాటు పడుతున్నదో ఇది నిదర్శనం. నాలుగో తేదీ ఫలితాలు రాబోతూ ఉన్నాయి. దేశవ్యాప్తంగా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మూడోసారి ప్రధానమంత్రిగా మోదీ గారు బాధ్యతలు చేపట్టడమే కాకుండా రాబో ఐదు సంవత్సరాల కోసము చేపట్టాల్సినటువంటి కార్యక్రమాలు, తీసుకోవాల్సినటువంటి చారిత్రాత్మకమైన నిర్ణయాలు, వాటికి ఈ పార్టీకి మొదటి వంద రోజుల్లోనే వారు భవిష్యత్తుకు బాట వేసే విధంగా రెండు వేల నలభై ఏడు వికసిత భారత్కు మార్గం సుగమం చేసేదానికి వారు ఒక ప్రణాళిక రూపొందిన విషయాన్ని మనందరికీ తెలిసిందే. నరేంద్ర మోడీ గారికి విరామం లేదు, విశ్రమం లేదు. తన జీవితం అంతా కూడా వారు దారపోసి ఈ దేశం కోసం, ధర్మం కోసం పాటుపడేటువంటి నాయకుడిగా నాలుగు వందల సీట్లు ఎన్డీఏ సాధించబోయే దిశలో మూడు వందల డెబ్బై స్వతహాగా బీజేపీ ఆ సీట్లు సాధించే క్రమంలో నరేంద్ర మోడీ గారు మరి మీరు చూస్తూ ఉన్నాం ఇవాళ వారు నిజంగా వారు ఒక అభూతమైనటువంటి శక్తి, అందరికీ మించి అతీతంగా ఒక వ్యక్తి కాదు శక్తి అని వారు నిరూపిస్తూ ఉన్నారు.
దాదాపు ఆరు మాసాలుగా వారు నిరంతరము వారు ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ప్రజాక్షేత్రంలోకి వెళ్ళి పది సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి అభివృద్ధి, పేదల సంక్షేమం కోసం పాటుపడినటువంటి మరి విధానాలు తెలియజేస్తూ ఏ రకమైనటువంటి వికసిత భారత్కు వాళ్ళ సంకల్పం పూనారో ఆ దిశలోనే మీ అందరి కార్యకర్తల యొక్క శ్రమ, పట్టుదల, కృషి మేరకు ఇది సఫలీకృతం కాబోతున్న సందర్భంలో నిన్ననే వారు నరేంద్ర మోడీ గారు ఈ ఎన్నికల ప్రచారం ఘట్టాన్ని ముగించుకొని దాదాపు నలభై ఎనిమిది గంటలు ఇవాళ వారు మరి కన్యాకుమారిలో వారు ఏ రకంగా మెడిటేషన్కు ఉపక్రమించారో అది నిజంగా వారు దైవానుభూతుని యొక్క శక్తి అనే విషయాన్ని ఒక కారణ జన్ముడుగా ఈ యొక్క సమాజానికి, దేశానికి దేవుడు పంపిన దూతగా ఇవాళ మనం భావిస్తున్నాం, గర్విస్తా ఉన్నాం కూడా. అయితే ఈ రాష్ట్రంలో కూడా భారతీయ జనతా పార్టీ చేసిన పోరాట ఫలితమే కానివ్వండి, నిరంతరం ప్రజల్లో ఉండి ఏ రకమా ప్రజా పోరాటాల ద్వారా ఆనాడు కేసీఆర్ ప్రభుత్వము ఒక నియంతగా ఒక అవినీతిలో కూరుకుపోయి మొత్తం ఆ నల్లధనాన్ని సొమ్ముగా చేసుకొని తెలంగాణ ఆస్తులను, సంపదను కొల్లగొట్టి ఆ కుటుంబం ఏ రకంగా ఒక రాచరిక వ్యవస్థల జలగల పట్టి పీడించినటువంటి ఆ యొక్క ప్రభుత్వానికి స్వస్తి పలకాలని చెప్పి వారి యొక్క కుటుంబ పాలన, నియంతృత్వ పోకడలు.